నమస్కారం. Jagannath Pandit Brahmana వంటల ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఇప్పటిదాకా మీరు నన్ను బాగా ఆదరించారు. మీ ఆదరణతో నాలో కూడా ఒక రకమైన బాగా ఇన్స్పిరేషన్ కలిగి మీకు ఇంకా రాయలసీమ వంటలు పరిచయం చేయాలనుకుంటున్నాను నేను. ఈ రాయలసీమ వంటలలో ఈసారి మెడికేటెడ్ వంటలే చెప్తున్నానండి నేను. ఇవన్నీ కూడా ఆరోగ్య ప్రదాయనులు, ఆరోగ్యానికి మంచివి. ఇవంతా కూడా గిద్దలూరు ఏరియాలో, నంద అనంతపూరు, కడప, గిద్దలూరు, బనగానపల్లి, కోయిలకుంట్ల ఏరియాలలో ఎక్కువగా తయారు చేసుకునేటువంటి పప్పు ఇది. ఈ పప్పులో మనము మామూలు అయితే మనం మీద ఇవన్నీ కలుపుకుంటుంటాము. కానీ ఇప్పుడు నేను చెప్పేది ఆకుకూర పప్పు. ఈ ఆకుకూర పప్పులో కూడా అటక మామిడి ఆకు అని చెప్పి మనకు ఈ పొలాలలో లభ్యమవుతుంటుంది. ఇది అటక మామిడి ఆకు, ఇలా తీగలు తీగలుగా ఉంటుంది అటక మామిడి ఆకు. ఇది నేల మీద పాకుతూ ఉంటుంది. ఇది ఈ ఆకు ఆరోగ్యానికి కిడ్నీ పేషెంట్ల వాళ్ళకి చాలా మంచిది. యూరిన్ రావాలన్నా, తర్వాత కిడ్నీలో నీ రాళ్ళున్నా, అలాగనే కిడ్నీ పంచువేషన్ తగ్గిన ఇది వాడేవాళ్ళు పూర్వం. ఈ పప్పు తింటే చాలా ఆరోగ్యానికి మంచిది, బాడీకి కూడా మంచిది. దీనికి మనకు నాకు ఇన్స్పిరేషన్ ఎవరంటే దీనికి మా తాతగారు కుందుర్తి పరమానందం గారి మూడో కూతురు ఉండేది. ఆమె ప్రాత గిరిజమ్మ గారు అని. ఆమె మేము సెలవులకు ఎండాకాలము వచ్చినప్పుడు బనగానపల్లెకు పోయేవాళ్ళం. ఆ బనగానపల్లె పోయినప్పుడు ఈ పప్పు చాలా సుమధురంగా, చూడండి ఏ దాంట్లో కూడా నేను ఉల్లి వాడను. ఉల్లి అనేది దాంట్లో కొంచెము ఈ భాస్వరం కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది మనకు కిడ్నీస్ కూడా అంత శ్రేయస్కరం కాదు. కాబట్టి నేనేం చేశానంటే ఈ అటక మామిడాకు మా పిన్నమ్మ ప్రాత గిరిజమ్మ గారు ఎట్లా చేస్తారో అది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. కావాలంటే ఏదైనా సలహాలు ఉన్నా కూడా ఆమెను మీరు అడగచ్చు. ఎలాగంటే ఈ అటక మామిడాకంతా ఇట్లా తెస్తాం, తెచ్చి గడ్డికి పోయిన వాళ్ళని అడిగితే వాళ్ళు తీసుకొస్తారు పశువులకు తెచ్చే దాంట్లో. ఇదంతా ఇట్లా తీసిన తర్వాత ఇట్లా ఆకులు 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 ఇట్లా కట్ చేసుకుంటాం మనం. కట్ చేసేసినాక ఈ ఆకులను మొత్తాన్ని ఇట్లా ఒక బౌల్లో వేద్దాం. బౌల్లో వేసి దీన్ని బాగా నీళ్లతో కడుక్కుందామండి. నీళ్లతో కడిగేస్తే శుభ్రంగా అయిపోద్ది ఈ ఆకు. చూడండి, ఏదైనా ఇసుక అలాంటివి ఉన్నా కూడా మనకు తొలగిపోతాయి, నీట్గా ఉంటాయి ఇది. ఇప్పుడు మనం ఏం చేయాలంట అంటే ఇలాంటి ఒక గిన్నెను గిన్నెను తీసుకుందాం. ఈ గిన్నెలో కందిపప్పు ఒక రెండు వందల గ్రాములు కందిపప్పు అండి. ఈ కందిపప్పును ఈ రెండు వందల గ్రాములు ఈ గిన్నెలో పోద్దాం మనం. పోసేసిన తర్వాత నీళ్లు పోద్దాం. నీళ్లు పోసి ఒక్క నిమిషం నీళ్లు పోసిన తర్వాత దాన్ని మనము బాగా ఉడకబెడదాం. ఈ నీళ్లు కూడా ఏంటంటే అన్ని పోయకూడదండి, కొద్దిగా పోసుకుందాం. మనకైతే కూడా తక్కువే కదా, అందువల్ల మనము ఒక కప్పు తీసుకుందాం. ఈ ఒక కప్పు, ఈ కప్పులో కొంచెం నీళ్లు తీసుకుందాం మనం. ఆ బేడలకు సరిపోయే మైనం తీసుకుందాం, సరిపోద్ది చాలు. ఈ నీళ్లు దీంట్లో పోద్దాం. పోసాక మనం ఏం చేద్దామంట, ఇప్పుడు ఇంకా స్టవ్ ముట్టించు, స్టవ్ ముట్టించు శివ. దీన్ని ఒక పది నిమిషాలు ఆ బేడలు ఉడికేదాకా మనము కొంచెం ఆవా ముందు ఆవాలు వేద్దాం, తర్వాత మిరపకాయలు వేద్దాం, తర్వాత కొంచెం ఇంగువ వేద్దామండి. ఇంగువ వేస్తే కానీ టేస్టీగా ఉండదు. ఆ ఇంగువ కూడా మనం కొద్దిగా వాడదాం, ఎక్కువ లేకుండా. ఎందుకంటే పప్పు కదా బాగుంటుంది, ఇది వేద్దాం. ఇప్పుడు అన్నీ వచ్చేసాయి కదా, పోపు బాగా ఏగుతుందబ్బా. కొంచెం మెంతులు కూడా వేద్దాం, స్మెల్ వస్తుంది బాగుంటే. కొద్దిగా జీలకర్ర, కొంచెం జీలకర్ర వేసేస్తే ఇంకా చూడండి బాగా ఏగుతుందండి. దీన్ని మనం ఏం చేయాలి ఇప్పుడు, బాగా వేగనియండి, కొంచెంసేపు వేగనియండి. కొంచెంసేపు వేగితే మనకు చిటపటలాడాలి. చిటపటలాడితే పప్పు బాగా పోపు వాసన బాగా వస్తుందండి. అబ్బా గుమగుమ వస్తుందండి వాసన. ఏం శివ, వాసన వస్తుందా?
వస్తుంది సార్, వస్తుంది సార్.
చూడండి ఎట్లా ఉందో చూడండి. దీన్ని మనము చిటపటలాడుతుంది ఆవాలు అంటే అర్థం ఏమిటి, తయారైందండి, తయారైంది. ఇప్పుడు దీన్ని మనం ఏం చేస్తున్నాం, ఈ పప్పులో వేద్దాం. ఈ పప్పులో వేసేస్తే ఇంకా పప్పు కొంచెం కలపాలి మనం. తిరగమాత వేసాం కదా, అందువలన పప్పు మనం ఇలా కలిపితే ఇప్పుడు చూడండి ఇది. అబ్బా శివ, అన్నం ఉండింటే అన్నం తింటావా ఇప్పుడు?
సార్ సార్
లేక కొంచెం రుచి చూడమ్మా. తినండి,
సూపర్గా ఉంది సార్.
సూపర్ ఉంది. చూసారా ఆ వాసనే, ఆ తిరగమాత ఇదే అంత ఘాటుగా ఉంది, పప్పు వాసన ఉంది. దీన్ని చపాతీ, గోధుమ చపాతీలో కూడా తినచ్చు, జొన్న రొట్టెలో తినచ్చు, అన్నంలో తినచ్చు. ఇది అన్నంలో కొంచెం వేసుకొని ఓ స్పూన్ నెయ్యి వేసుకొని ఈయన తింటే అండి నా స్వామి రంగా, అబ్బా సూపర్గా ఉంటుందండి పప్పు. కాబట్టి ఈ పప్పు కూడా మీరు అటకమామిడాక ఏదోలే గడ్డిలో చిక్కుతుంది అనుకోవద్దండి. ఎక్కువ పోషక విలువలు ఉన్నాయి ఇవే మనకు కావాల్సినటువంటివి, ఆరోగ్య ప్రదాయనిది. కాబట్టి దీన్ని కూడా మీరు తప్పనిసరిగా ఇది తయారు చేయండి. నాకు నచ్చితే మీకు లైక్ చేస్తూ ఒక సబ్స్క్రైబ్ చేయండి. ఒక సబ్స్క్రైబ్ మీరు చేశారనుకోండి, నాకు అంత ఖుషీగా ఉంటుంది. ఇంకా కొంత మీకు ఏదో నేను నా వంతుగా చూపిద్దామని చెప్పి ఆశపడతాను నేను. కాబట్టి ఇంకా అడవిలో ఉన్నటువంటివి చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు పరిచయం చేసుకుంటూ వెళ్తాను. Thank you.